మూడుముళ్ల బంధం episode 803. Hello friends, story ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వస్తారా మాత్రం అలాగే నుంచుని ఉండిపోతుంది. అసలు విరాజ్ తనతో మాట్లాడిన మాటలు తనకే నమ్మశక్యంగా అనిపించకపోవడంతో నిజంగా అదంతా కలో నిజమో కూడా వస్తారకి అర్థం కాక అలాగే ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. పైనుండి స్పీడుగా పడుతున్న వర్షపు చినుకులకి వసుధార కొన్ని క్షణాల్లోనే తడిచి ముద్దవుతుంది. కానీ తన పాదం మాత్రం ఒక అడుగు కూడా ముందుకు వెయ్యకుండా అలాగే ఉన్న చోటే ఉండిపోతుంది. తన కంట్లో కన్నీళ్లు కూడా వర్షపు చినుకులు కలిసిపోతుంటే విరాజ్ మాట్లాడిన ఒక్కొక్క మాట గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది వసుధార. ఈ రోజు నుండి ఈ విరాసింహ నీ లైఫ్లో ఉండడు. నీకు నాకు ఇప్పటి నుండి ఎటువంటి రిలేషన్ లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా నాకు సంబంధం లేదు. నువ్వు నా జీవితంలో వచ్చిన దగ్గర నుండి నిన్ను కాపాడుకోవడమే నా ధ్యేయంగా అయిపోయింది. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుండి నాకు మనశ్శాంతి లేకుండా అయిపోయింది అన్న మాటలు వసుధార ఇంకా నమ్మలేకుండా ఉండిపోతుంది. నిజంగా మీరేనా విరాజ్ సార్ నాతో ఇలా మాట్లాడింది? నాకు ఇప్పటికి కూడా ఇదంతా కలలాగా అనిపిస్తుంది. నిజంగా ఇది నిజం కాదు కదా? మీరు నాతో ఇలా మాట్లాడలేదు కదా? ఇదంతా నేను భ్రమపడుతున్నాను కదా? నాకు భయంగా ఉంది విరాజ్ సార్. నిజంగా ఈ క్షణం నుండి మీరు నా లైఫ్లో ఉండరా? అంటే ఈ క్షణం నుండి మీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదా? అంటే ఇంతకాలం మీకు నాకు మధ్య జరిగింది ఏది కూడా మీకు సంబంధం లేదా? అలా ఎలా మాట్లాడగలరు విరాజ్ సార్? అసలు మీరేనా ఇలా మాట్లాడింది? నేను ఏం తప్పు చేశాను విరాజ్ సార్? నాకు తెలియడం లేదు. నాకు ఇంత పెద్ద శిక్ష వేశారు. మీకు చెప్పకుండా నేను బయటికి వెళ్తే ఇంతలా నాతో కఠినంగా మాట్లాడతారా? మీకు చెప్పకుండా వెళ్ళానని మీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తారా? ఇదేనా ఇంతకాలం మన మధ్య ఉన్న బాండింగ్? ఇదేనా మీరు నన్ను ప్రేమించానని చెప్పడం? నాకేమీ అర్థం కావడం లేదు. అసలు నా మైండ్ కూడా ఏమీ పనిచేయడం లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? చేసిన చిన్న తప్పుకి జీవితాంతం నన్ను బాధపడమని చెప్తున్నారా విరాజ్ సార్? అసలు అలా ఎలా నాతో మాట్లాడగలిగారు? అంటే ఇంతకాలం నేను మీరు కలిసి గడిపిన జీవితం మొత్తం అంతా అబద్ధమేనా? అసలు మన మధ్యన ఏమీ లేదా? అంత సింపుల్గా ఒక్క మాటలో చెప్పేసి వెళ్ళిపోయారు. అసలు ఇక్కడ నా పరిస్థితి ఏంటో మీకు కొంచెమైనా అర్థమవుతుందా?
అసలు మీరు ఒకప్పుడు నన్ను ప్రేమించిన విరాజ్ సారేనా? కాదు, మీరు నన్ను ప్రేమించిన విరాజ్ సార్ అస్సలు కాదు. ఆ విజ్జుకి నా కంట్లో కన్నీళ్లు చూస్తే అస్సలు తట్టుకోలేడు. ఎంత కోపంలో ఉన్నా నన్ను చిన్న మాట అనడానికి కూడా వెనుకాడతాడు. ఎప్పుడు నాపై అంతులేని ప్రేమని చూపిస్తూ ఉంటాడు. నేను ఏదైనా తప్పు చేస్తే ఒక తండ్రిలాగా నాకు సపోర్టుగా నిలబడి నేను చేసిన తప్పుని కూడా నాకు చెప్పకుండా నా వెనుకే ఉంటూ నా ప్రతి ప్రాబ్లంని క్లియర్ చేస్తూ వస్తాడు. అభి విషయంలో కూడా తనకి అభి గురించి అన్నీ తెలిసినా కూడా నాకు చెప్పకుండా, నన్ను ఒక్క మాట కూడా అనకుండా నా వెనుకే ఉంటూ నా ప్రాబ్లం మొత్తం క్లియర్ చేశాడు. తను నా నిజమైన విజ్జు. మీరెవరో నాకు అర్థం కావడం లేదు. మీరు నా విజ్జు కాదు, మీరు నా విజ్జు కాదు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది వసుధార. తన అరుపులు అంతటి వర్షంలో కూడా పెద్దగా వినిపిస్తున్నా కూడా తన గోడుని పట్టించుకోవడానికి పైనుండి పడుతున్న వర్షం తప్ప వేరే ఎవరు తన దరిదాపుల్లో కూడా ఉండరు. అసలు నేను ఇదంతా నమ్మలేకుండా ఉన్నాను. ఒక చిన్న తప్పుకి నాకు ఇంత పెద్ద పనిష్మెంట్ ఎందుకు ఇచ్చారు విరాజ్ సార్? మీరు నా లైఫ్లో ఇప్పటి నుండి ఉండరు అంటే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. అసలు మిమ్మల్ని ఎంతలా ప్రేమించానో మీకు తెలుసా? మీ గురించి నా జీవితాన్ని నేను వదులుకున్నా తప్పులేదు అని అనుకున్నాను. ఈ ప్రపంచంలో అందరికంటే మిమ్మల్ని మాత్రమే నాకంటే ఎక్కువగా ప్రేమించాను. మీ విషయంలో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా నేను ఎప్పుడు వాటిని మీకు ఎత్తి చూపించలేదు. మీరు నా కళ్ళెదురుగానే ఒకప్పుడు మీరు ప్రేమించిన వైష్ణవి అక్కతో క్లోజ్గా ఉన్నా కూడా ఏ రోజు నేను తప్పుగా అనుకోలేదు. ఒకానొక క్షణంలో మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూసి నాకు బాధ కలిగినా కూడా నేను ఏ రోజు మీకు నా కళ్ళల్లో బాధని చూపించలేదు కదా విరాజ్ సార్. మీరొక మాఫియా డాన్ అని తెలిసినా, ఎంతోమందిని ఒకప్పుడు మీరు చంపేశారని తెలిసినా కూడా, మీరు ఇల్లీగల్ బిజినెస్లో చేశారని తెలిసినా కూడా నేను మిమ్మల్ని, మీ ప్రేమని యాక్సెప్ట్ చేశాను కదా విరాజ్ సార్. మరి ఎప్పుడు కూడా మీకు అర్థం కాలేదా నేను మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తున్నాను? నాకు ఈ గొడవలు, రౌడీలు అంటేనే భయం అని తెలిసినా కూడా వాళ్ళకంటే మీ ప్రొఫెషన్, మీ గతం ఇంకా భయంకరంగా ఉన్నా కూడా నేను మిమ్మల్ని యాక్సెప్ట్ చేశాను కదా విరాజ్ సార్. ఎందుకు అదంతా చేశాను? మీ వెనుక ఉన్న ఆస్తిని చూసి మిమ్మల్ని ప్రేమించానా? అసలు నేను మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే ప్రేమించాను కదా. అప్పుడు నాకు మీ గురించి ఏమీ తెలియదు. మీ వెనుక ఆస్తి ఉందా లేదా మీరు కొన్ని కంపెనీస్కి ఓనరా, ఇవేమీ నాకు తెలియదు కదా విరాజ్ సార్. నాకు అవన్నీ తెలియకముందే మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం మొదలుపెట్టాను. చివరికి మీరు నాకు తెలియకుండా మీకు నాకు లీగల్గా పెళ్లి జరిగేటట్టు చేసినా కూడా మీపై కొంచెం మాత్రమే కోపాన్ని చూపించగలిగాను, కానీ నేను మీకు దూరంగా ఉన్నానా? మరి ఇవన్నీ మీకు ఎందుకు కనిపించడం లేదు విరాజ్ సార్? ఇప్పటి వరకు నేను మీ గురించి చేసినవి ఏమీ మీకు తెలియడం లేదా? లేకపోతే మీకు తెలిసినా కూడా ఇప్పుడు ఇన్ని మాటలని తర్వాత తిరిగి సారీ చెప్తే మళ్ళీ నేను పిచ్చిదానిలాగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేస్తానని అనుకుంటున్నారా? నాకేమీ అర్థం కావడం లేదు. ఒక విషయం మాత్రం నాకు క్లారిటీ వచ్చింది. ఇందాక మీరు మాట్లాడిన మాటలు మీ మనసులో నుండి వచ్చినవే. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా పిచ్చిదాన్ని కదా విరాజ్ సార్. ఈ ప్రపంచంలో ఎవరిని ప్రేమించినంతగా మిమ్మల్ని గుడ్డిగా నమ్మి ప్రేమించాను. కానీ మీలో నాకు తెలియని మరొక వ్యక్తి ఉన్నారని నాకు ఈరోజు తెలిసింది. ఇందాక రెస్టారెంట్లో నా ఫ్రెండ్ నాతో మాట్లాడుతుంటే తను నా చేతిపైన తన చేతిని వేశాడని మీ కళ్ళల్లో కోపాన్ని నేను స్పష్టంగా చూశాను. అంటే నాకంటూ ఒక లైఫ్ అంటూ ఏమీ లేదా విరాజ్ సార్? ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తే నేను వేరే వ్యక్తితో మాట్లాడకూడదా? వేరే వ్యక్తి నన్ను టచ్ చేసినా కూడా మీరు నాపై అంత కోపాన్ని చూపిస్తారా? ఇప్పటి వరకు మీరు నన్ను ప్రేమిస్తున్న దగ్గర నుండి ఏ రోజు కూడా నన్ను బాధ పెట్టలేదు. కానీ ఈరోజు మీరు నాపై ఎంత కోపాన్ని ప్రదర్శించారో తెలుసా? చివరికి మీ చేతుల్లో నా చెయ్యి ఎంతలా గాయపడిందో ఆ సమయంలో ఆ పెయిన్ అనుభవిస్తున్న నాకు మాత్రమే తెలుసు. Thank you విరాజ్ సార్, మిమ్మల్ని ప్రేమించినందుకు ఈరోజు నాకు చాలా అంటే చాలా జీవితంలో మర్చిపోలేని పెద్ద గిఫ్ట్ని ఇచ్చారు. మీరు నా లైఫ్లో ఉండరు అని, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పినా కూడా మళ్ళీ నేను పిచ్చిదానిలాగా మీ వెనకాల వచ్చేదాన్నేమో. కానీ మీరన్న ఒక్క మాట నా మనసుకి గాయం చేసింది. అదేంటో తెలుసా? నేను మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుండి నన్ను కాపాడుకోవడమే మీ లక్ష్యంగా అయిపోయిందని అన్నారు. ఇంకొక మాట, ఇదైతే నేను కలలో కూడా అంటారని ఊహించలేదు. నేను మీకు పరిచయమైన దగ్గర నుండి మీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నానా? అసలు ఈ మాట నేను కొంచెం కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను విరాజ్ సార్. మరి ఇంతకాలం ఎందుకు నా వల్ల మీరు సంతోషంగా ఉన్నారా అంటే ఈ ప్రపంచంలో అందరికంటే నా వల్లే మీరు సంతోషంగా ఉన్నారని ఎందుకు అబద్ధం చెప్పారు? అప్పుడు నీ వల్ల నేను బాధపడుతున్నాను, నీ వల్ల నా జీవితంలో మనశ్శాంతి లేకుండా పోయింది అని ఒక్క మాట చెప్తే ఈ వసుధార ఎప్పుడో మీ జీవితం నుండి తప్పుకునేది కదా. ఇంతకాలం ఎందుకు నన్ను మీ జీవితంలో ఉండనిచ్చి మీ మనసులో మీరే బాధపడుతున్నారు? వద్దు విరాజ్ సార్, నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను. అలాగే నేను ప్రాణంగా ప్రేమించే వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను తప్ప తను జీవితాంతం బాధపడుతూ ఉండాలని నేను ఎప్పటికీ కోరుకోను. నాకు ఈరోజు అర్థమైంది, నేను మీ జీవితంలో ఉంటే మీరు ప్రతిక్షణం నన్ను ఎలా కాపాడుకోవాలా అని ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటారు.
నా వల్ల మీ జీవితంలో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఆ విషయం నాకు ఈరోజే అర్థమైంది. నేను మిమ్మల్ని ఎంతలా ప్రేమించానో తెలుసా? మీ హ్యాపీనెస్ కోసం చివరికి మీ జీవితం నుండి నేను తప్పుకునేంతగా మిమ్మల్ని ప్రేమించాను. ఇప్పటి నుండి లైఫ్ లాంగ్ మీ జ్ఞాపకాలతో నేను బ్రతికేస్తాను విరాజ్ సార్. ఇప్పటి నుండి ఈ వసుధార వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ క్షణం నుండి మీరు కాదు, ఈ వసుధారానే మీ జీవితంలో ఉండదు. మీరు లేనప్పుడు నేను బ్రతకలేదా? అలాగే ఇప్పుడు కూడా మీకు నాకు మధ్య ఎన్నో మధురమైన జ్ఞాపకాలు నా మనసులో భద్రంగా దాచుకున్నాను. వాటితో నేను జీవితాంతం బ్రతికేస్తాను విరాజ్ సార్. కానీ ఇంకెప్పుడు మీ జీవితంలోకి అడుగుపెట్టను. ఇంకెప్పుడు ఈ వసుధార వల్ల మీకు మనశ్శాంతి అనేది లేకుండా ఉండదు. ఈ క్షణం నుండి ఈ వసుధార మీ జీవితంలో ఉండదు విరాజ్ సార్. మీ హ్యాపీనెస్ కోసం ఈ వసుధార మీ జీవితం నుండి తప్పుకుంటుంది అని వసు అలాగే ఏడుస్తూనే ఉంటుంది. చల్లటి గాలి తనని తాకుతుంటే పైనుండి పడుతున్న వర్షం ఏవి కూడా తనని కొంచెం కూడా కదిలించలేకపోతాయి. అలాగే అక్కడే నుంచుని ఏడుస్తూనే ఉంటుంది వసుధార. అలా తెల్లవారుతుండగా వర్షం తగ్గుముఖం పడుతుంది, కానీ వసుధార మాత్రం అక్కడే అలాగే నుంచుని ఉంటుంది. నైట్ అంతా అలాగే ఉండడం వలన, వర్షంలో ఫుల్గా తడవటం వలన తనకి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే తనకి ఎదురుగా ఉన్న టెర్రస్ అంతా కూడా తన కళ్ళకి మసక మసకగా కనిపిస్తుంటే వసుధార అలా నుంచుని స్పృహ కోల్పోయి ఒక్కసారిగా ఫ్లోర్పై పడిపోతుంది. వసుధార ఒక్కసారిగా పడటం వలన తన నెక్కకి గాయం అయ్యి ఎన్నో రోజులు అవ్వకపోవడం వలన ఆ ఫోర్స్కి వసుధార నెక్క దగ్గర ఉన్న గాయం యొక్క స్టిచ్చెస్ కొంచెం బ్రేక్ అయ్యి గొంతు దగ్గర నుండి నెమ్మదిగా బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే తను పోడిన ఫోర్స్కి తన నుదుటికి కూడా గాయమయ్యి నెమ్మదిగా బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. కానీ వసుధార నుంచున్నప్పుడే స్పృహ కోల్పోవడం వలన తనకు అవేమీ కొంచెం కూడా తెలియదు. అలా వసుధార నైట్ అంతా వర్షంలో తడుస్తూ మార్నింగ్ 4 నుండి అలాగే స్పృహ లేకుండా టెర్రస్ పైనే ఉండిపోతుంది. మరి వసుని అలాంటి పరిస్థితుల్లో చూసిన విరాజ్ యొక్క పరిస్థితి ఏంటి? వసు తీసుకున్న నిర్ణయం విరాజ్కి తెలిస్తే వసుధారిని విరాజ్ని విడదీస్తున్నారా అని చాలామంది అడుగుతున్నారు. మీకు ఎప్పుడో చెప్పాను నేను ఏ జంటల్ని విడదీయను అని. అలా విడదీయాలని అనుకుంటే వైష్ణవి విక్రమ్ని వదిలేసి ఎప్పుడో దూరంగా వెళ్ళిపోయేది. వాళ్ళిద్దరికి మధ్య ఇప్పటికే చాలా దూరం వచ్చేది. కానీ వాళ్ళిద్దరికీ గొడవ జరిగిన దగ్గర నుండి విక్రమ్ వైష్ణవి పక్కనే ఉంటున్నాడు. సో దీన్ని బట్టి మీరు నా స్టోరీ రైటింగ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. నేను ఏ జంటల్ని కూడా విడదీయను, ఎందుకంటే విడదీస్తే వాళ్ళ యొక్క బాధ అనేది నాకు తెలుసు. సో ప్లీజ్ అందరూ టెన్షన్ పడకండి. ఈ ప్రపంచంలో మనిషి యొక్క మాటకి చాలా విలువ ఉంది. అందుకే మనం మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలని అంటారు. ఒక్కోసారి మనం కోపంలో మాట్లాడే మాటలు మనకి తెలియకుండానే ఎదుటివారి మనసుని తాకేటట్టు మాట్లాడతాము.
మనం మాట్లాడే మాట వలన కొన్నిసార్లు జీవితాలే తారుమారవుతూ ఉంటాయి. అందుకే మాట పదిలం అని అంటారు. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మాట్లాడాలని అంటారు. మనం మాట్లాడిన మాట మనం మర్చిపోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళ గుండెల్లో అది అలాగే గుచ్చుకుంటూ ఉంటుంది. విరాజ్ కోపంలో మాట్లాడిన మాట తను మర్చిపోయాడు. కానీ ఆ మాట వలన వసుధార తన వల్లే విరాజ్ జీవితంలో మనశ్శాంతి లేకుండా ఉంటున్నాడని అనుకుని తనకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంది. ఒక వసుధారనే కాదు, చాలామంది జీవితంలో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. అందుకే ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. మనకేం, మనం ఎదుటి వాళ్ళని ఈజీగా ఒక మాట అనేస్తాం, కానీ అది ఎదుటి వాళ్ళ మనసుని ఎంతలా తాకుతుందో ఆ క్షణం మనకి తెలీదు. ఇది ఒక నా ఫీలింగ్ మాత్రమే. Thank you very much.